హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. రాఖీ పండుగ వచ్చేసింది. చెల్లెళ్ళందరికీ, తమ్ముళ్ళకి, అన్నయ్యలకి ఎప్పుడెప్పుడు రాఖీ కట్టేద్దామా అని ఎదురు చూస్తూ ఉంటారు. మరి వారి కోసం మన చేతులతో మనమే స్వీట్ తయారు చేసి తీసుకెళ్తే ఎంత బాగుంటుందో కదా. ముందుగా ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకుని జల్లెడ పట్టుకోండి. పైన కొంచెం ఏదైనా బరకగా ఉంటే అది వచ్చేస్తుంది. అలానే ఆ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో శనగపిండి అదే కప్పుతో ఒకటి ముప్పావు కప్పు పంచదారని యాడ్ చేసుకోండి. ఎవరైనా స్వీట్ తక్కువ తినాలి అనుకుంటే ఒకటిన్నర కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక హాఫ్ కప్పు వరకు జీడిపప్పుని వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోండి. ఈ జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత తీసి వేరొక గిన్నెలోకి ఉంచుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు నెయ్యి, పావు కప్పు ఆయిల్ని వేసుకుని ఈ నెయ్యి కాస్త కాగిన తర్వాత మనం ముందుగా జల్లించి పెట్టుకున్న శనగపిండిని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మాడకుండా శనగపిండి అనేది మంచి సువాసనతో చక్కగా ఫ్రై అవుతుందండి. ఇలా కొంచెం మన దగ్గర పడినప్పుడు మళ్ళీ నెయ్యి అంతా కొంచెం రిలీజ్ అయ్యి లూజ్గా అవుతుంది. ఇలా అయిన తర్వాత తిప్పుతూనే ఉండాలండి. అలా వదిలేస్తే అది అడుగంటేసి మాడిపోతూ ఉంటుంది. మనకి కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంటుందండి. చూడండి, ఇందాకటికి ఇప్పటికి కలర్ అనేది చేంజ్ అవుతుంది అది ఫ్రై అయినప్పుడు. మనకి ఇది తెలియాలంటే కాస్త పైన వాటర్ జిమ్ముకుంటే అది పైన బబుల్స్ లాగా వస్తుందండి. ఆ టైంలో మనకి ఇది బాగా ఫ్రై అయినట్టు తెలుస్తుంది. పైన కాస్త పొంగు కూడా వస్తుందండి అట్లా వేసినప్పుడు వాటరు. ఆల్మోస్ట్ మనకి ఇదంతా కూడా ఫ్రై అయిపోయింది. అరోమా అయితే చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ పై నుంచి దించి పక్కన పెట్టుకుని కాస్త ఆరిన తర్వాత యాలకి పొడిని యాడ్ చేసుకోండి. ఇదంతా బాగా కలిసే విధంగా కలుపుకుని మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పంచదార పౌడర్ని వేసుకోండి. ఇది వేసి మొత్తం అంతా కూడా ఈ పిండిలో మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోండి. పంచదార పొడి వేసిన తర్వాత మనకి ఎటువంటి పాకం అవసరం లేదండి. డైరెక్ట్గా మనం ఇలాగా తిప్పుతూ ఉండగా కాస్త గట్టిపడి వేరొక ప్లేట్లోకి ఇది తిప్పుకున్న తర్వాత మరొకసారి తిప్పుతూ ఉండగా ఇదంతా కూడా పంచదార కరిగి కొంచెం మళ్ళీ పలచనవుతూ ఉంటుందండి. ఇలా తిప్పి మొత్తం అంతా దగ్గరికి వచ్చి మనకి చపాతీ పిండి బ్యాటర్ లాగా వచ్చిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పుని వేసుకోవాలి. ఇక్కడ మీకు నచ్చితే ఎలాంటి డ్రై ఫ్రూట్స్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇదంతా కూడా మరొకసారి కదిపి మొత్తం దగ్గరికి వచ్చే విధంగా డవ్ చేసుకుని దీన్ని అంతా ఆరే వరకు కాసేపు ఒక గంట వరకు అట్లా వదిలేయండి. వదిలేయటం వల్ల అదంతా కూడా మనకి బాగా గట్టిపడుతుంది. మీకు ఎక్కడైనా సరే ఇది బాగా లూజ్గా అనిపిస్తే పుట్నాల పప్పు ఉంటుంది, వాటిని మనం తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని పౌడర్లా చేసుకుని అది కలుపుకుని ఇలా లడ్డూల్లాగా చుట్టేసుకోండి. అలానే మీకు ఏదైనా బాగా టైట్గా అనిపిస్తే వేడి చేసిన నెయ్యిని వేసుకుని ఒకసారి కలిపి మొత్తం అంతా గట్టిగా ప్రెస్ చేస్తూ కలపటం వల్ల మళ్ళీ లూజ్ అవుతుందండి. ఉండలు చుట్టుకోవడానికి చాలా బాగా వస్తుంది. అంతేనండి, చాలా సింపుల్గా ఉండే శనగపిండితో తొక్కు లడ్డూలా అనిపించే టేస్ట్తో వచ్చే లడ్డు అనేది మనకి ప్రిపేర్ అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రాఖీ పండక్కి ఇలా తయారు చేసుకుని మీ అన్నయ్యలకి తమ్ముళ్ళకి చక్కగా ఈ స్వీట్ వాళ్ళతో తినిపించి రాఖీని కట్టేయండి, ఎంతో సంతోషిస్తారు. మనం ఎంతో ఆరు వందలు ఏడు వందలు పెట్టి బయట కొనవసరం లేదండి, చాలా తక్కువ ఖర్చుతో మనమే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలానే రాఖీ కూడా మీరే మంచిగా తయారు చేసి ఇస్తే ఇంకా సంతోషపడతారు కదండి. ఇట్లా అన్నీ కూడా అరేంజ్ చేసుకుని మీ చేతులతో మీరే చక్కగా ఫ్లవర్ బొకే కూడా తయారు చేసి ఇచ్చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందరికీ మరొకసారి రాఖీ పండుగ శుభాకాంక్షలు. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దండి.